పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లి నోటి వెంట పదే పదే రావాల్సిన పదాలు. అమ్మ అన్న మాట ఎంతో గొప్పది. ప్రతి తల్లి తన పిల్లలు వృద్ధిలోకి రావాలని, నలుగురు మెప్పు పొందాలని కోరుకుంటుంది. తల్లి పాదాలకు నమస్కారం చేయటం అంత గొప్ప పుణ్యకార్యం ఇంకొకటి లేదు. లోకంలో తల్లి తన పిల్లలకి మనస్ఫూర్తిగా ఆశీర్వదించినట్లయితే ఇక పిల్లలకు తిరిగి ఉండదు. అమ్మ సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి. తెలియక కానీ అమ్మ నోటి వెంట ఏదైనా మాట వస్తుందో ఆ మాట సత్యమవుతుంది. ఒక పిల్లవాడు జీవితమంతా అమ్మ చేసే ఆశీర్వచనంపై ఆధారపడి ఉంటుంది. అందుకే అమ్మకు కోపం వచ్చి తిట్టే రోజు ఎప్పటికీ తెచ్చుకోకూడదు. ఒకవేళ తల్లికి పిల్లల మీద ఎంత కోపం వచ్చినా అప్పుడు కూడా పిల్లలిద్దరికీ రావాలని ఆశీర్వచనం చేయాలి. ఎప్పుడు శుభమే పలకాలి. ఏది చేయాలో అది చేయని వాడిని చూసి అమ్మకు కోపం వస్తుంది. తండ్రికి సహాయంగా ఉండాల్సిన పిల్లవాడు చదువుకొని బాగుపడాలని ఉంటుంది. ప్రతి తల్లిదండ్రులకి అదే ఉంటుంది. అమ్మని సంతోషపెట్టాలి. అమ్మ లాంటి వ్యక్తి ఇక జీవితంలో మళ్ళీ పొందేటువంటి వస్తువు కాదు. అమ్మను కలిగి ఉన్నటువంటి వాడు అదృష్టవంతుడు. ఎందుకంటే అమ్మ ఉంది అంటే ఓదార్పు. అమ్మకు నమస్కారం పెట్టి పుణ్యం మూట కట్టుకున్నట్టు. అమ్మ మనకు దేవుడిచ్చిన వరం. అందుకే అమ్మను నిందించరాదు. తెలిసి కానీ తెలియక కానీ తల్లిని ఏమీ అనరాదు. అమ్మని అనరాని మాటలు అనడం అంతకన్నా పాపం వేరేది లేదు. ఎందుకంటే కోపంతో కానీ కసితో కానీ పిల్లలపై మాటలు తల్లికి రావు. అందుకు ప్రపంచంలో తల్లిని తండ్రిని అర్థం చేసుకోలేని పిల్లలు ఘాతకులు. వారి జన్మకు ప్రయోజనం లేదు. తండ్రి కోప్పడ్డాడు అంటే కోపం వెనుక ఉన్న ఆర్దిని అర్థం చేసుకోవాలి. తండ్రి ఎప్పుడూ కావాలని కోప్పడడు. పిల్లలు వృద్ధిలోకి రావాలని కోప్పడతాడు. తల్లిదండ్రులు కోపంగా చూపించినా అది ప్రసాదంగా తీసుకోవాల్సిందే. అమ్మా నాన్నల విషయంలో ఆ విధంగా మనము ప్రసాదంగా వాళ్ళ కోపాన్ని తీసుకోవాలి. అందుకే వాళ్ళు ఎంత కోపంలో ఉన్నా వారికి నోటి నుండి పిల్లలకు శాపాన్ని కలిగించే మాటలు వాళ్ళకి రావు.
వాళ్ళ హృదయాలు అంత గొప్పవి. పిల్లలు పెద్దవాళ్ళు అయినాక తిరిగి తల్లిదండ్రులను ఎదురు చెప్పడం, మాట్లాడటం, పెద్దవాళ్ళు అయ్యాము మీరు ఎవరు కోపగించుకోవటానికి అని అడగడము అంతకన్నా సాహసం ఇంకొకటి లేదు. ఎంత వయసు వచ్చినా తండ్రి తల్లి వాళ్ళ మాటల్లో తప్పు పట్టడానికి పిల్లలకి ఎటువంటి హక్కు లేనే లేదు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మరిన్ని వీడియోలు చేయడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ చేయండి. Thank you.